Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మనకి అప్పటికప్పుడు పిల్లలు ఏదైనా తినడానికి అడిగినప్పుడు చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే క్రిస్పీ డైమండ్ చిప్స్ని బేకరీ స్టైల్లో ఎలా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్తోని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని ఈ విధంగా అయితే నేను మీకు చేసి చూపిస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కొంచెం గోధుమ పిండిని అయితే చల్లించుకుంటున్నాను. ఇక్కడ దీనికోసం మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండిని తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఆ తర్వాత కొంచెం కారం టేస్ట్కి సరిపడా, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం చాట్ మసాలా వేస్తున్నాను టేస్ట్ కోసం ఒక స్పూన్ వరకు. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర అనమాట. ఆ తర్వాత కొంచెం సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొంచెం మనకి ఇది నువ్వులు అనమాట. ఇక్కడ మనకి నువ్వులు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఈ చిప్స్ మంచి టేస్ట్ రావడానికి కూడా బాగుంటుంది. కొంచెం కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి పేస్ట్ అనమాట, వెల్లిపాయ పేస్ట్. ఇవన్నీ వేసాక మొత్తం ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వంట సోడా కానీ ఏమి వేయద్దు. మనకి దీంతో గోధుమ పిండి కానీ లేకపోతే డైరెక్ట్ మైదా పిండితోనైనా చేసి చేయొచ్చు ఈ డైమండ్ చిప్స్ని. దేనితో చేసినా కూడా మనకి మంచిగా ఇవి క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని మొత్తం ఈ పిండిని అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు తినేదాన్ని బట్టి. సో నేనైతే ఇంతవరకు అన్నీ మీకు వేసాను. పిండినైతే ఇలా మనం చపాతీ పిండిలాగా మొత్తం మెత్తగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫింగర్తో ఇలా మనకి లోపల చే ఏలు పెట్టగానే మెత్తగా ఉండాలన్నమాట. కొంచెం ఒక పది నిమిషాల పాటు పక్కన నానపెట్టేసుకోవాలి. ఆ తర్వాత మరొకసారి ఇలా మొత్తం ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకొని ఆ తర్వాత ఇందులోంచి కొంచెం కొంచెం ఒక ముద్దల్లాగా తీసేసుకొని మనం దీనిని చపాతీల్లాగా చేసుకోవాలన్నమాట. మనం చపాతీలు అయితే ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. దీనిని డైరెక్ట్గా డైమండ్ చిప్స్ లాగానే చేసుకోవచ్చు, లేదా ఏది ఇప్పుడు మనం చే ఇవన్నీ యాడ్ చేసుకొని దీనిని చపాతీల్లాగా చేసేసుకొని మనం డైరెక్ట్ పెన్నం పైన వేసేసుకొని కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మనం చపాతీల్లాగా కాల్చుకొని తిన్నా కూడా మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవైతే నేను చిప్స్ కోసం అయితే చేస్తున్నాను. సో ఇలా మనం వీలైనంత సన్నగా చేసుకోవాలి. అంటే మరి మందంగా ఉంటే మనకి అవి కొంచెం డైమండ్స్ అనేవి కొంచెం మందం వస్తాయి అన్నమాట. సన్నగా చేసుకుంటే అవి పొంగుతూ చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. వీలైనంత సన్నగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనకి అవన్నీ వేసాం కదా, సో అందువల్ల మనం కొంచెం మనకి కనిపిస్తుంది అనమాట. మందంగా ఏం ఉండదు, కాకపోతే కొంచెం లైట్గా ఉంటుంది. సో వీలైనంత సన్నగా కట్ చేసే చేసేసుకొని ఆ తర్వాత మనం దీనిని ఈ విధంగా చాకుతోనైతే కట్ చేస్తున్నాను.
ఇక్కడ మీకు చాక్ కానీ లేకపోతే మీకు మనకి కిచెన్లో వాడే కట్టర్ ఉంటుంది కదా, దాంతోనైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే దీంతోనైతే కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి డైమండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు, లేదా మనకి స్క్వేర్ షేప్ కానీ ట్రయాంగిల్ షేప్ షేప్లో కానీ ఏ షేప్ అయితే ఆ షేప్ మన ఇష్టం అనమాట. సో నేనైతే ఈ చాకుతోని సరిగా కట్ అవ్వట్లేదు. సో మెల్లిగా అయితే దీన్ని ఒక్కొక్కటి కట్ చేసి ఇలా సైడ్కి పెట్టేసుకుంటున్నాను. మనం పొడిపిండి చల్లేసుకొని చేసుకున్నాం కాబట్టి మనకి ఒకదానికొకటి ఏం అతుక్కోవు, అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నా కూడా. సో ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట చిప్స్ చేసుకోవడం. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకి అరిసెల కోసం వాడే మనకి ఇది దీనిని పైనకించి ప్రెస్ చేసి మనం ఆయిల్ని తీయడానికి యూజ్ చేస్తాం కదా. సో దీన్నైతే నేను ఈ విధంగా యూజ్ చేసి దీన్నైతే ఈజీగా కట్ చేసుకున్నాను. దీన్నైతే దీంతోనైతే చాలా ఈజీగా కట్ అయిపోతుంది మనం చాక్తో చేసేదానికంటే. సో ఇంతేనండి, అన్నీ కూడా తీసి ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత మనం ఆయిల్ ఆయిల్లో ఒకేసారి అన్నీ కూడా డీప్ ఫ్రైకి ఒకేసారి పెట్టేసుకోవచ్చు. నూనె వేడి అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ డైమండ్ చిప్స్ని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా మనకి ఇవి మంచి రంగులోకి వేగి మంచిగా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఎక్కువ వేస్తే మనకి ఇవి అన్నీ కూడా సరిగ్గా పొంగవు అనమాట. అంటే క్రిస్పీగా వస్తాయి, కాకపోతే కొన్ని పొంగుతాయి, కొన్ని పొంగవు అనమాట. పొంగనంత మాత్రాన క్రిస్పీగా రావని ఏం ఉండదు, క్రిస్పీగానే వస్తాయి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పీల్చదు ఇవి. ఇక్కడ చూసారు కదా, మనకి లాస్ట్ అయ్యేదాకా కూడా ఇంతే ఉంటుంది, కొంచెం అయిపోతుంది కానీ మరీ ఎక్కువగా పీల్చేసుకోదు ఆయిల్ అయితే. సో ఇప్పుడైతే మనం ఇలా మంచి రంగులోకి రాగానే వీటిని తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని మనం దీనిని డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేరే ప్లేట్లో సర్వ్ చేసుకున్నాక దీంట్లో మనం కావాలంటే కొంచెం చాట్ మసాలా, ధనియాల పొడి, కొంచెం మనకి స్పైసీగా కావాలంటే మళ్ళీ కొంచెం కారం అవన్నీ వేసుకొని చల్లేసుకొని తిన్నా కూడా మనకి ఇంకా స్పైసీగా, ఇంకా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం పొడవులో మనకి ఇలా చిప్స్ లాగా అంటే పొడవుగా మనకి కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ డీప్ ఫ్రై చేసుకున్నాక ఎంత క్రిస్పీగా వచ్చాయో.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి మంచి రంగులోకి రాగానే తీయాలి. కొంచెం కలర్ వైట్ వైట్ ఉన్నప్పుడు తీస్తే అవి కొంచెం మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా మంచి రంగులోకి రాగానే తీస్తే మనకి ఇవన్నీ కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఎంత అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసి ఇవ్వడానికైతే చాలా ఈజీగా ఉంటుంది. ఈజీగా అయిపోతుంది అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Bye.